Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Welcome to HAREESH REDDY I I T NEET EAPCET classes. Today ఒక మంచి ఇన్స్పిరేషన్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఒక మంచి ఇన్స్పిరేషన్ ఐఐటి అడ్వాన్స్డ్ ఎగ్జామ్ గురించి. మనకు ఐఐటి మెయిన్స్ అండ్ నీట్ ఎప్సెట్తో కంపేర్ చేస్తే ఐఐటి అనేది చాలా టఫ్, చాలా టఫ్ ఎగ్జామ్ ఐఐటి అడ్వాన్స్డ్ అనేది. సో నేను చెప్ప మనం మన పేరెంట్, మన తెలుగు స్టేట్లో ఉన్న పేరెంట్ స్టూడెంట్ యొక్క సిచ్యువేషన్ ఎలా అయ్యింది అంటే, ఈ కార్పొరేట్ వాళ్ళు టూ త్రీ ల్యాక్స్ ఫీజు తీసుకొని ఆ super batch, super thirty batch, sixty batch అని క్రియేట్ చేసిన కాలేజెస్ ఉంటాయి కదా, ఆ కాలేజ్లో జాయిన్ అయితేనే ఐఐటి వస్తుంది, ఆ కాలేజ్లో జాయిన్ అయితేనే నీట్ వస్తుంది, ఆ కాలేజ్లో జాయిన్ అయితేనే టాప్ ర్యాంక్ వస్తుంది అని అందరూ నమ్ముతున్నారు. ఓకే, టూ త్రీ ల్యాక్స్ అప్పు తీసుకొని వచ్చి మరీ పే చేస్తున్నారు. చాలా కష్టాలు పడి ఇంట్రెస్ట్కి తీసుకొని వచ్చి మరి ఆ కాలేజ్లో హాస్టళ్ళల్లో జాయిన్ చేస్తున్నారు. తీరా చూస్తే అందులోకించి ఒక టెన్ స్టూడెంట్స్ ట్వంటీ థౌజండ్ ఉంటే టెన్ ట్వెల్వ్ థర్టీన్ ఇలా స్టూడెంట్స్ మాత్రమే వస్తున్నాయి. మిగతా వాళ్ళు ఎవ్వరికి రా తక్కువ ఉంది రిజల్ట్, రాక రావట్లేదు. నా ఉద్దేశం ఏంటి అంటే, నార్మల్ గవర్నమెంట్, నేను ఇప్పుడు ఒక వర్డ్ ఇస్తాను సార్, నార్మల్ గవర్నమెంట్ స్కూల్లో చదివినా మీరు ఐఐటి కొట్టగలరు అని నేను చెప్తే మీ వైపు నుండి ఏం ఆన్సర్ వస్తుంది? సార్ ఊరుకోండి సార్, ఫస్ట్ అలా ఎలా వస్తుంది, మా మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఒక పెద్ద కాలేజీలో three every year three lakhs payment చేసి కట్టినా రాలేదు, అసలు క్వాలిఫై కాలేదు. మీరేంది గవర్నమెంట్ కా స్కూల్లో చదివితే వస్తుంది, గవర్నమెంట్ కాలేజీలో చదివితే వస్తుంది అంటున్నారు అని మీరు నమ్మరు. అందుకే ఒక ప్రాపర్ ప్రూఫ్, ఓకే, టోటల్ ఇండియాలో ఒక గర్ల్స్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ సాధించిన దేవదత్త మాజీ అనే అమ్మాయి గురించి నేను మీకు చెప్పబోతున్నాను. ఆ అమ్మాయి గవర్నమెంట్ స్కూల్లో చదివింది. ఆ అమ్మాయి కోచింగే తీసుకోలేదు. ఆల్ ఇండియా ఒక సిక్స్టీన్త్ ర్యాంక్ వచ్చింది, గర్ల్స్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. మరి ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు? పాసిబుల్ కదా సార్, అలా ఎలా పాసిబుల్ అవుతుంది సార్ అంటే ఆ అమ్మాయి బ్రైట్ కిడ్, టాలెంటెడ్ కిడ్ అని మీరు అనుకోకండి. దేవుడు అందరికీ ఈక్వల్ టాలెంటే ఇస్తారు, కానీ ప్రాపర్ గైడెన్స్, పా పాపకున్న పట్టుదల, ప్రాపర్ గైడెన్స్ ఉంటే everything is possible. Intermediate exam అనేది చిన్న పిల్లలకి కండక్ట్ చేసే ఎగ్జామ్. ఓకే, బుక్ల నుండి కొంచెం అప్లికేషన్ ఓరియంటెడ్గా క్వశ్చన్స్ ఇస్తారు, అంతేగాని ఏదో అబ్నార్మల్ టాపిక్స్ని, అబ్నార్మల్ క్వశ్చన్స్ని ఏదో వేరే కంట్రీ నుంచి క్వశ్చన్ తీసుకొని వచ్చి ఇవ్వరు. బుక్లో ఎన్సీఈఆర్టీ రిలేటెడే అడుగుతాడు. దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది స్టోరీ, ఇది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ. నేను ఇది చదివినాక చాలా హ్యాపీ అనిపించింది, చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఒక రకంగా నా టార్గెట్ కూడా అదే, అంటే కార్పొరేట్ కాలేజీలల్లో టూ త్రీ ల్యాక్స్ పేమెంట్ చేయని పేరెంట్స్కి నేను ఒక సోర్స్ కావాలి అని అనుకునే ఈ క్లాసెస్ని, ఈ వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ని కూడా ఇలా యూట్యూబ్లోనే ఫ్రీగా అప్లోడ్ చేయాలని నిర్ణయించుకున్నాను ప్రాపర్ గైడెన్స్ కోసం. చూద్దాం ఇప్పుడు ఫస్ట్ ఈ సక్సెస్ స్టోరీ చదివిన తర్వాత నా ఐడియాలజీ మీకు చెప్తా. దేవదత్త మాజీ ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ పరీక్ష అంటే పరీక్షలకే పరీక్ష. అలాంటి పరీక్షను రెండు వేల ఇరవై ఐదులో లక్ష తొంభై వేల మంది రాస్తే అందులో అమ్మాయిలు ఫార్టీ త్రీ థౌజండ్. ఆ మొత్తం అమ్మాయిలో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంది దేవదత్త మాజీ. బెంగాల్లో చిన్న ఊర్లో విద్యార్థినుల విజయం ఇది. బెంగాల్లోనే ఒక చిన్న విలేజ్ అది. J E E mains season one, J E E మెయిన్స్లో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. సీజన్ వన్లో ఫస్ట్ వచ్చింది, సీజన్ టూలో టాప్ వన్ ర్యాంక్ సాధించిన దేవదత్త కోచింగ్ లేకుండా, ఇది ఇంపార్టెంట్, కోచింగ్ లేకుండా సొంతంగా చదువుకుంది. అది చెప్తా పాసిబులా ఎలా పాసిబుల్. మీరు వేస్ట్ చేసే ప్రతి, అతను ఒక పాయింట్ చెప్తుంది, మీరు వేస్ట్ చేసే ప్రతి నిమిషం మిమ్మల్ని ర్యాంకుకు దూరం చేస్తుంది. ఓకే, పిల్లలకే కాదు ఇది, నాకు తెలిసి ఎవ్రీథింగ్ ఏ పెద్దవాళ్ళకు కూడా వర్కౌట్ అవుతుంది. మనం వేస్ట్ చేసే ప్రతి నిమిషం మనం అనుకునే గోల్ని దూరం జరి దూరం చేస్తుంది. ఇది స్ట్రాంగ్గా బిలీవ్ అవుతాను నేను కూడా. చాలా సూపర్ స్టేట్మెంట్ ఇచ్చింది ఇక్కడ అని హెచ్చరిస్తుంది ఈ చదువుల సరస్వతి. నిజంగానే చదువుల సరస్వతి, నో డౌట్. ఆ వృధా చేయని సమయమే ర్యాంక్ తెస్తుంది. నువ్వు టైం వేస్ట్ చేయకుండా మనం పోరాడినామంటే మనకు కావాల్సింది ఖచ్చితంగా దొరుకుతుంది. అది ఎలానైనా సరే దొరుకుతుంది. మన పరిస్థితులు నేచరే మనకు హెల్ప్ చేస్తుంది నువ్వు పట్టుదలతోటి ప్రయత్నిస్తే. వృధా చేయని సమయం ర్యాంక్ తెస్తుంది, వృధా చేసే సమయము దూరం చేస్తుంది ర్యాంక్ని. టూ స్టేట్మెంట్ చాలా బాగా ఇచ్చింది. ఇక్కడ చదువుతున్న చూడండి, ర్యాంక్ రావడం గురించి కోచింగ్ సెంటర్లకు ఒక వైఖరి ఉంటుంది, వాళ్ళకు ర్యాంక్ తెప్పించడానికి. తల్లిదండ్రులకు ఒక వైఖరి ఉంటుంది, పేరెంట్స్కి ఒక ఐడియాలజీ ఉంటుంది. ఇదే పేరెంట్స్కి నేను ఆ హాస్టల్లో ఆ జైల్లో వేసి పాప ఇక మొత్తం బుక్కుల ముందర కూర్చుంటేనే వస్తుంది, లేకుంటే రాదు అన్నది పేరెంట్స్ వైఖరి. ఫ్యా కాలేజ్ వైఖరి కూడా ఒక రకంగా అలానే ఉంటుంది. తల్లిదండ్రులకు ఒక వైఖరి ఉంటుంది, పిల్లలకు కూడా ఉంటుంది. మా దగ్గర కూర్చోబెట్టి రాత్రి తెల్లవారులు చదివిస్తే ర్యాంక్ వస్తుందని కోచింగ్ సెంటర్లు చెప్తారు. అదే కదా మనం ఇప్పుడు ఏ కాలేజ్ కన్నా వెళ్తే ఇక్కడనే కూర్చోాలి, మేము చెప్పింది చదవాలి, ఇక నిద్ర కొంచెమే నిద్ర పోవాలి, కొంచెమే తినాలి, కొంచెం ఇక బుక్ తప్ప ఇక వేరే ప్రపంచం ఉండదు, అప్పుడే ర్యాంక్ వస్తుందని చెప్తుంది. ఇంటర్ అయ్యేసరికి చచ్చుకుంటూ ర్యాంక్ వస్తుందని తల్లిదండ్రులు, ఆపకుండా క్లాసులు విని మార్క్ టెస్టులు రాస్తే ర్యాంక్ వస్తుందని విద్యార్థులు అనుకుంటారు. స్టూడెంట్ సైకాలజీ కూడా అలానే అయిపోయింది. ఏదైనా ఒక స్టూడెంట్కి నీకు ఐఐటి ర్యాంక్ ఎందుకు రాలేదు అని అడిగితే, నా నా అసలు నేను నాకు చెప్పే నేను పెద్ద టాప్ బ్యాచ్లో లేను, నేను నేను నార్మల్ విలేజ్ కాలేజీలో చదివాను, సో నేను ఎగ్జామ్స్ రాయలేదు, నాకు ఎలా వస్తుందని ఒక స్టూడెంట్ ఒక స్టాంప్ వేసేస్తున్నాడు. అంటే అలా అయిపోయింది సిచ్యువేషన్. అదే అనుకుంటే అదే ఇచ్చారు చూడండి ఇక్కడ. విద్యార్థులు కూడా అనుకుంటున్నారు నేను మాక్ టెస్టులు రాయలేదు, నేను ఆపకుండా క్లాసులు విని మాక్ టెస్టులు రాసి ఇక రాత్రి బోళ్ళు ట్వంటీ అవర్స్ మొత్తం చదివితేనే వస్తుందని స్టూడెంట్స్ అనుకుంటున్నారంట. తీరా రిజల్ట్స్ వచ్చాక అంచనాలు తారుమారై ఉంటాయి. ఓకే, ఇంత ఎక్టిక్గా ఇంత విపరీతమైన ధోరణితో చదివితే రిజల్ట్స్ ఏమైనా వస్తుందా, మొత్తం రివర్స్ అవుతుంది అని చెప్తున్నాడు. బ్లే ఇక్కడ బ్లేమ్ ఎలా చేస్తారు అంటే క్వశ్చన్ పేపర్ మీదకి వెళ్తుంది. ఇక స్టూడెంట్ బాగా వర్క్ చేసి ప్రాపర్ వేలో వర్క్ చేయకుండా ఫెయిల్ అయితే ఏమంటారు అంటే పేపర్ చాలా టఫ్గా వచ్చింది కాబట్టి మా అబ్బాయికి ర్యాంక్ రాలేదని పేరెంట్స్ అంటారు. కెమిస్ట్రీ ఫిజిక్స్ బాగానే చేశారు, మ్యాథ్స్ టఫ్ వచ్చింది దానివల్ల దెబ్బతిన్నారు అని అంటారు అని కామెంట్లు వస్తుంటాయి. కోచింగ్ సెంటర్ వాళ్ళు బాగా చెప్పలేదని తల్లిదండ్రులు తల్లిదండ్రులు గట్టిగా హెచ్చరించలేదని కోచింగ్ సెంటర్ వాళ్ళు, ఇప్పుడు బాబుకు రాకపోతే ఇది నేను కూడా ఫేస్ చేసిన, పేరెంట్స్ వచ్చి మీరు బాగా చెప్పడం చెప్పలేదు కాబట్టి మా బాబుకు రాలేదు పాపకు రాలేదు అంటారు. అప్పుడు ఫ్యాకల్టీ వాళ్ళు ఏమంటారంటే మేము చెప్పినట్లు మీ బాబు పాప వినలేదు కాబట్టి రాలేదని అంటారు. ఇంకెవరైనా స్టూడెంట్కి ర్యాంక్ వచ్చింది అనుకోండి, మేనేజ్మెంట్ ఎలా ఉంటుందంటే ఒక స్టూడెంట్కి ర్యాంక్ వస్తే మేమే చదివిపించినాము అందుకే ర్యాంక్ వచ్చింది అంటారు. ర్యాంక్ రాలేదనుకోండి, మీ బాబు చదవలేదు అందుకే ర్యాంక్ రాలేదు అంటారు. Simple logic. ఇవన్నీ చూసి చూసి విరక్తి వచ్చే నేను ఈ క్లాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా నా వర్షన్ ఏంటి అంటే, అసలు మీ వర్షన్ ఏంటో చెప్పండి అంటే, స్టూడెంట్ కష్టపడితే వస్తుంది. ఎవరైనా స్టూడెంట్కి ర్యాంక్ వచ్చిందంటే that credit goes to student. నా రోల్, ఫ్యాకల్టీ రోల్ ఎంత ఉంటుందంటే టెన్ పర్సెంటేజే ఉంటుంది. నేను గైడ్ చేస్తాను, ఇది చదువు, ఎన్సీఈఆర్టీ చదువు, పీవైక్యూ చెయ్యి, ఒక ఫైవ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయి, నీకు వస్తుందని చెప్తా. ఇంతే నేను గైడెన్స్ ఇచ్చేది. ఏదైనా అర్థం కాకపోతే రెండు ఎగ్జాంపుల్స్, ఈజీ ఎగ్జాంపుల్ తీసుకొని ఒక స్టోరీ లాగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అర్థమైనంత మాత్రాన సీట్ రాదు కదా, వాడు ఒక ఫైవ్ టైమ్స్ రివైజ్ చేస్తేనే కదా వచ్చేది. So any student get good score, good rank అంటే క్రెడిట్ గోస్ టు స్టూడెంట్. ఇక్కడ నార్మల్ ఇక ఫెయిల్ అయ్యి ఒక స్టూడెంట్ ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యిండు, గుడ్ స్కోర్ కాదు, బేసిక్ రావాల్సిన స్కోర్ కూడా రాలేదు అంటే మాత్రం అది ఫ్యాకల్టీదే అవుతుంది. ఎందుకంటే వాడిని వన్ టు వన్గా చూడకుండా కొంచెం ప్రాపర్ గైడ్ గైడెన్స్ ఇవ్వనందుకే వానికి రావాల్సిన మినిమం కూడా రాలేకపోతుంది. ఇది నా వర్షన్, అదే ఇచ్చారు ఇక్కడ క్లియర్గా. మీ కోచింగ్ సెంటర్లో ఏమంటారు, మీ వాడు చదవలేదు, మీరు అసలు భయపెట్టలేదు, మీరు భయపడతలేరు వాళ్ళకు, మీకే మీ మీరే వాళ్ళని ఎక్కువ ప్రేమ చూపిస్తే వాడు మేము చెప్తే ఎందుకు వింటారని కోచింగ్ వాళ్ళు అంటున్నారు. మన తెలివితేటలకి ఇంకా మంచి ర్యాంక్ రావాలని విద్యార్థులు డిసప్పాయింట్ అవుతారు. విద్యార్థులు ఎలా డిసప్పాయింట్ అవుతారు? సార్ నేను రెండు టాపిక్స్ని వదిలిపెట్టాను సార్, లేకుంటే నాకు అసలు మంచి ర్యాంక్ వచ్చేది సార్. స్టూడెంట్ పాపం చిన్నపిల్లాడు కదా, వాడు ఒక ఇమాజినేషన్లో ఉంటాడనమాట. సో ఇది స్టూడెంట్ వర్షన్. కానీ జేఈ అడ్వాన్స్డ్కే కాదు, ఏ పరీక్షకైనా, ఈ జేఈ అడ్వాన్స్డ్ కాదు, నీటా, ఎప్సెటా, I anything, A exam అయినా సరే మొదట పూనుకోవాల్సింది, సంకల్పించాల్సింది విద్యార్థి. నేను చెప్పాను కదా, స్టూడెంట్ సక్సెస్ వస్తే నైంటీ పర్సెంటేజ్ స్టూడెంట్దే క్రెడిట్, నో డౌట్. విద్యార్థి అంటుంది దేవదత్త మాజీ లక్ష తొంభై వేలు అంటే lakh actual exact number one lakh eighty thousand above రాసిన జేఈ అడ్వాన్స్డ్ పరీక్షలో common rank all India sixteen rank సాధించిన దేవదత్త అమ్మాయిలందరూ టాప్ ర్యాంక్గా నిలిచింది. అంతేకాదు జేఈ మెయిన్లో హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించింది. కోచింగ్ లేకుండా ఇక్కడ ఇచ్చింది చూడండి, నేను కోచింగ్ తీసుకోలేదు, కొన్ని ఆన్లైన్ క్లాసులు ఢిల్లీ లెక్చర్ నుంచి తీసుకుందంట. తను కొంత సపోర్ట్ తీసుకుంది, కానీ ఎటువంటి స్పెసిఫిక్ కోచింగ్ సెంటర్కి అయితే వెళ్ళలేదు. మిగిలినదంతా సెల్ఫ్ స్టడీనే. పోటీ పరీక్షల్లో ర్యాంక్ రావాలంటే ముందు నుంచి మనం క్రమశిక్షణతో ఉండాలి. సార్ క్రమశిక్షణ అంటే ఏంటి అంటే ఈరోజు ఈ టాపిక్ కంప్లీట్ కావాలని అనుకుంటామా, కంప్లీట్ చేయాలి, అదే డిసిప్లిన్, క్రమశిక్షణ. నువ్వు అనుకోని చేయలేదు అంటే you are not discipline ఉండాలి. టెన్త్ అయిపోయాక రెండేళ్ల పాటు తను ఏం చేసిందంటే ఫ్రెండ్స్ని బంధువులని కలవలేదు, ఎందుకంటే పెద్ద టార్గెట్ పెట్టుకుంది కదా, అందుకే పెద్ద ర్యాంక్ వచ్చింది. సార్ అది అంత అవసరమా అంటే ఒకవేళ కలిసిన ప్రాపర్ వేలో చదివితే నీకు ఏదో ఒక ఐఐటీలో సీట్ వస్తుంది, ఇది నా సజెషన్. నీకు నువ్వు ఫ్రెండ్స్ని కలవని బంధువులను కలవని నేను స్ట్రాంగ్గా చదువుకుంటా అంటే నీది పేపర్లో వచ్చే ర్యాంక్ అవుతుంది. ఓకే, బంధువులను ఫంక్షన్కి అటెండ్ కాలేదు, ఖచ్చితంగా రోజుకు పది నుంచి పన్నెండు గంటలు చదివింది అంతే, ఎయిటీన్ అవర్స్ చదవలేదు, టెన్ టు ట్వెల్వ్ అవర్సే చదివాను. ఏనాడు డిసిప్లిన్ తప్పలేదు. ఏనాడు డిసిప్లిన్ తప్పలేదు అంటే అనుకున్న టైం టేబుల్ మిస్ చేసుకోలేదు. మనం వేస్ట్ చేసే ప్రతి నిమిషం మనల్ని ర్యాంకుకు దూరం చేస్తుందని గ్రహించాలని చెప్పింది. నెక్స్ట్ తల్లి మార్గదర్శనం, ఇక్కడ పేరెంట్స్ సపోర్ట్ చాలా అవసరం. తల్లి దగ్గరుండి ఇలా చదువు అని గైడ్ ఇక్కడ ఇచ్చారు చూడండి. దేవదత్త తల్లి ఫిజిక్స్ టీచర్, తండ్రి లెక్చరర్. వీరు ఉంటున్నది కోల్కతా నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కల్వా అనే చిన్న ఊరు. దేవదత్త గవర్నమెంట్ హై స్కూల్లోనే టెన్త్ చదివింది, గౌట్ హై స్కూల్లో చదివింది. ఇది ఇది చూసిన వెంటనే నాకు అప్లోడ్ చేయాలని అనిపించింది. ఇది ఒక ఎగ్జాంపుల్. నేను ఎన్నిసార్లు చెప్పినా చాలామంది పేరెంట్స్ వినలేదు. అంత మా రిలేటివ్స్లోనే మా సిస్టర్ వాళ్ళు మొత్తం బయట నుంచి డబ్బులు తెచ్చి ఒక కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేశారు పిల్లల్ని. కానీ ఇక్కడ చూడండి, గవర్నమెంట్ హై స్కూల్లోనే టెన్త్ చదివి రెండు వేల ఇరవై మూడులో స్టేట్ టాప్ సిక్స్త్ ర్యాంక్గా వచ్చిందంట గవర్నమెంట్ స్కూల్లో చదివి. మనం ఏమంటే పెద్ద కాలేజీలో అవుతేనే మంచిగా వస్తుంది అంటాం కదా, అలా ఏం లేదు. అప్పటి నుంచి నాకు ఐఐటి అడ్వాన్స్డ్ సాధించాలని కోరిక. పాపకు అప్పటి నుంచి స్ట్రాంగ్ అంబిషన్ ఉంది. వేరెవరో కష్టపడితే నాకు ఎలా ర్యాంక్ వస్తుంది అంటే కష్టపడి చదవాల్సింది నేనే అని ఫిక్స్ అయింది. ర్యాంక్ సాధించాల్సింది నేనే. కోచింగ్లా లెక్చరర్లు కష్టపడి చెప్పి చెప్తుంటే లెక్చరర్లు పర్ఫెక్ట్ అవుతారు అన్నది ఈ అమ్మాయి ఒపీనియన్. నేను చదివితేనే పర్ఫెక్ట్ అవుతా అన్నది ఈ అమ్మాయి ఒపీనియన్. ఇక్కడ ఇచ్చారు చూడండి, కోచింగ్ సెంటర్లో కష్టపడి లెక్చరర్లు చెప్పడం ద్వారా మనకు ర్యాంక్ వచ్చేయదు. నీ దగ్గరికి దేవుడే వచ్చి టీచింగ్ చేసిన స్టూడెంట్కి ఐఐటి వస్తుందన్న గ్యారంటీ లేదు. ఆ స్టూడెంట్ చదివితేనే వస్తుంది క్లియర్గా. ఇదే పాయింట్ ఇక్కడ. నా చదువుకు అమ్మ కొంచెం గైడ్ చేసింది. నేను మొదట మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ థియరీ అంతా చదివిందంట. ఇది కూడా నాకు బాగా నచ్చిన పాయింట్. థియరీ మీద ఫుల్ కమాండ్ తెచ్చుకుంది, ప్రతి టాపిక్ని మంచిగా గుర్తుపెట్టుకుంది. ఇది చదివిన తర్వాత క్వశ్చన్స్ స్టార్ట్ చేస్తే పర్ఫెక్ట్ ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం ట్రబుల్ అవుతుంది, కానీ తర్వాత తర్వాత క్వశ్చన్స్ సాల్వ్ చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న సిస్టమ్ ఇక్కడ కార్పొరేట్ కాలేజీలో ఒక టాపిక్ ఆ question, topic questions, questions by heart by heart by heart.
ఎలా కుదురుతుంది ర్యాంక్ రావడం? ఓకే, తను థీరీని మొత్తం అర్థం చేసుకున్న తర్వాత క్వశ్చన్లకు దిగితే సూపర్ ఉంటుంది రిజల్ట్ కూడా. ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ చేశాను. ఏది థీరీ అంతా చదివిన తర్వాత టెక్స్ట్ బుక్ మాత్రమే కాకుండా కొన్ని పుస్తకాలు చదివింది, రిఫరెన్స్ పుస్తకాలు. అడ్వాన్స్డ్కి మనం టూ త్రీ బుక్స్ చదవాలి. ఎన్సీఈఆర్టీ చదివితే ఏదో ఒక ఐఐటి వస్తుంది ఖచ్చితంగా. ఎన్సీఈఆర్టీ పేపర్ డిస్కషన్లు కూడా నేను చెప్పాను, ఏదో ఒక ఐఐటి వస్తుంది. లేదు సార్ నాకు టాపే కావాలి అనుకుంటే కొన్ని రిఫరెన్స్ బుక్లు చదవాలి అడ్వాన్స్డ్కి. మెయిన్స్కి నీట్కి N C E R T is enough, more than enough, already proved that is. A I చదవాలని తిను ఏమని నిర్ణయించుకుందంటే, దేవదత్త ఖరగ్పూర్లో ఐఐటి పరిధిలోకి వచ్చిన తాను మాత్రం ఐఐఎస్సి బెంగళూరులో ఏఐ అండ్ రోబోటిక్స్ చదవాలని అనుకుంటుంది. తిను అందరూ వెళ్ళే దారిలో వెళ్ళట్లేదు. టాపర్స్ జనరల్ ఏమంటారు, ఆయా నాకు ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ జాయిన్ అవుతా సార్ అని అనుకుంటారు కదా. తిను మాత్రం తను అంబిషన్ అది ఉన్నట్లుంది, అది సెలెక్ట్ చేసుకుంది. నేను వయోలిన్ని బాగా వాయిస్తాను, కానీ పరీక్షల కోసం దాన్ని పక్కన పెట్టేశాను. అయితే పరీక్షలు అయ్యాక ఇప్పుడు మళ్ళీ వయోలిన్ వాదిస్తున్నాను. ఈ రెండేళ్ళు నేను అమ్మతో మాత్రమే మాట్లాడుతూ రిలాక్స్ అయ్యాను. ఆమెతో మాటలు తప్ప మిగిలినదంతా పుస్తకాలకి కేటాయించాను. అందుకే అంత రిజల్ట్ ఉంది, ఫుల్ డెడికేట్ అయింది. ఇది ఒకటి. ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటంటే, సార్ ఇది మీరు ఎక్కడ వేరే స్టేట్ అని చెప్పి బెంగాల్ అని చెప్తున్నారు, మన తెలుగు స్టేట్ గురించి చెప్పండి సార్ ఫస్ట్ అని అంటే నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను. గురుకుల ఎగ్జాంపుల్స్ నన్ను అది కూడా మీకు చూపించబోతున్నాను. జేఈ అడ్వాన్స్లో గురుకుల విద్యార్థుల ప్రతిభ. ఈ గురుకుల విద్యార్థులు త్రీ ఫోర్ ల్యాక్స్ ఏం పే చేయలేరు కదా. గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన మంచి లెక్చరర్ లెక్చరర్ తోటి విని కష్టపడి సెల్ఫ్గా కష్టపడి వాళ్ళ ముందల five hundred questions thousand questions material ఏం లేవు వాళ్ళకి. Every week exam, error notes, parents calling, బాబుకు తక్కువ వచ్చిన ఈ పేపర్ డిస్కషన్, ఇంత హెక్టిక్ స్కెడ్యూల్ ఏం లేదు కదా. ఓకేనా? కెమిస్ట్రీ నరేంద్ర అవస్థి, హిమాంశు పాండే, ఇవన్నీ ఇటువంటి పెద్ద పెద్ద బుక్స్ ఏం చదవలేదు కదా, అయినా ర్యాంక్ వచ్చింది. ప్రాపర్ వేలో చదివారు వాళ్ళు. ఇక్కడ ఇక్కడ సింపుల్ ఎగ్జాంపుల్, ఆల్రెడీ నేను దీని గురించి చెప్పాను. ఫో ఏది రిజల్ట్ రోజు ఫోర్ నైంటీ టూ విద్యార్థులు రాస్తే నైంటీ సెవెన్ స్టూడెంట్స్కి ఐఐటీలు అర్హత పొందారు. ఓకే, వన్ థర్టీ టూకి ప్రిపరేటరీ ర్యాంక్ వచ్చింది. ఇంకా చూడండి, వన్ సిక్స్టీ సిక్స్ ర్యాంక్ వచ్చింది రాజశేఖర్ అనే అబ్బాయికి, seven forty three rank, three thirty six rank, వీళ్ళకి ఐఐటి వస్తుంది. ఎస్సీ ఏ ఎస్టీ ఏకలవ్య గురుకులాలకు చెందిన వన్ ఫార్టీ సిక్స్ మంది విద్యార్థులు రా మన్ విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధించారు. టూ ఎయిటీ ఫైవ్ మంది శిక్షణ తీసుకుంటే, అంటే కొంచెం ఆ ప్రోగ్రామ్కి ప్రైవేట్ అది కాదు, వీళ్ళదే, ఈ కాలేజీకి వెళ్ళి చెప్తారు. టూ ఎయిటీ ఫైవ్ మంది శిక్షణ తీసుకుంటే ఎయిట్ స్టూడెంట్స్కి ఓపెన్ కేటగిరీ వచ్చింది. ఓపెన్ కేటగిరీ ట్వంటీ స్టూడెంట్స్ వెయ్యిలోపు ర్యాంకు సాధించారు. ఎయిటీ టూ స్టూడెంట్స్కి ఐఐటీలో సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూడండి, టూ ఎయిటీ టూ స్టూడెంట్స్కి టూ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ తీసుకుంటే ఎయిటీ టూ స్టూడెంట్స్కి వచ్చిందంట. అదే మీరు థౌజండ్ స్టూడెంట్స్ ఉన్న కాలేజ్ దగ్గరికి వెళ్ళండి, త్రీ త్రీ ల్యాక్స్ కట్టిన కాలేజ్ దగ్గరికి టెన్ ట్వెల్వ్ ఉంటారు. ఆ వచ్చిన వేరే బ్రాంచ్కి వచ్చిన రిజల్ట్ని కూడా పాంప్లెంట్లు పెట్టి ఇక మేమే దగ్గరుండి చదివించామని చెప్పి పేరెంట్స్ దగ్గర త్రీ ఫోర్ ల్యాక్స్.
చాలా బాధ అయింది అది. అటువంటి కొద్ది మంది అప్పు చేసి ఇంట్రెస్ట్ తెచ్చి కడుతుంటే అంత అవసరం లేదు. ప్రాపర్ గైడెన్స్ తోటి చదివితే మంచి ర్యాంక్ వస్తుంది. Okay, eighty five rank category పొందారు శివ అనే స్టూడెంట్ అంట. బీసీ గురుకులాలకు చెందిన ఏడుగురు విద్యార్థులు ఐఐటిలో సీట్లు పొందేందుకు అర్హత సాధించారు. గురుకుల సొసైటీ కార్యదర్శి సైదులు తెలిపారు. G Arun three sixty four, T Chitra four twenty four ర్యాంకులు. చూడండి మన తెలుగు స్టేట్స్ యొక్క సక్సెస్ స్టోరీ ఇది. నార్మల్ స్కూల్లో చదివిన స్కూ స్టూడెంట్స్ ఇది. ఇంకో ఓకేనా, అందుకే గవర్నమెంట్ స్కూల్లో చదివిన కోచింగ్ లేకున్నా మీకు వస్తుంది. ఇంకొక ఎగ్జాంపుల్, సార్ మీరు ఇలా చెప్తున్నారు, మీకు మీరు ఎక్కడ చదివారు సార్ అని కొద్దిమంది డౌట్ రావచ్చు. నేను pure government school, tenth class వరకు government school, fifteen rupees, twenty rupees, thirty rupees school government, inter government boys college, degree government college, P G central university, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ తక్కువ ఫీజెస్ తోటి, పిహెచ్డి ఫ్రమ్ ఉస్మానియా యూనివర్సిటీ. ఇవి టోటల్ గవర్నమెంట్, నా ఎడ్యుకేషన్ అంతా గవర్నమెంట్. సో చెప్తున్నా, ఒక ప్రాపర్ నాకు ఫుల్ హెల్ప్ చేసింది నా టీచర్స్, నా టీచర్స్ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్. ఎడ్యుకేషన్ నువ్వు చదివితే చదువుకి బాగా సపోర్ట్ దొరకడం వల్ల నాకు ఈ కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఏం లేకున్నా నేను మూవ్ అవుతూ కొన్ని నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవడం జరిగింది. సో గవర్నమెంట్ స్కూల్ ఉన్నా మీకు ప్రాపర్ గైడెన్స్ ఉంది అంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అందుకే నా టార్గెట్ కూడా ఇదే యూట్యూబ్. ఇప్పుడు ఈ క్లాసెస్ నుండి నేను పూర్ మనీ లేని స్టూడెంట్స్ ప్రాపర్ గైడెన్స్ ఇక ఐఐటి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ఇవ్వడం మంచి మంచి స్టోరీస్ ద్వారా, ఎన్సీఈఆర్టీ పీవైక్యూ క్వశ్చన్స్ అయితే వస్తుంది అని చెప్పడం, ఇలా ప్రాపర్ గైడెన్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనే ఆల్ వీడియోస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది ఈ ఛానల్ లోపల. ఓకే, మీ ఏ ఒక్క స్టూడెంట్కి యూజ్ అయినా నా లైఫ్ సక్సెస్ అయినట్లే. ప్రాపర్ గైడెన్స్ ఉండాలి, వితౌట్ కోచింగ్ ఉన్నా మనకు వచ్చేస్తుంది. దీనికి ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివితే ఎనఫ్. ఓకేనా, వాళ్ళు చదివింది అదే గురుకుల పిల్లలందరూ. ఆ అమ్మాయి ఏం చేసిందంటే కొద్దిగా ఒక టూ త్రీ రిఫరెన్స్ బుక్లు తీసుకుని చదవడం వల్ల టాప్ ర్యాంక్ వచ్చింది. ఎన్సీఈఆర్టీ బుక్స్ ప్రాపర్ బుక్స్ నేను క్లియర్గా గైడ్ చేస్తాను, మ్యాథ్స్కి ఏది, ఫిజిక్స్కి ఏది, కెమిస్ట్రీకి ఏది అని. P Y Q question, previous years question చదివి టెస్ట్ మనం రాసి మన నాలెడ్జ్ని క్రాస్ చెక్ చేసుకుంటే hundred percentage you will success, hundred percentage మీకు సక్సెస్ వస్తుంది. ఇది నేను చెప్పాలనుకుంటున్న స్టూడెంట్స్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్కి కానీ నేను ఇచ్చే సలహా ఒక్కటే, మీ పిల్లల్ని ఉంటే దగ్గర పెట్టుకొని వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ద్వారా మీరు వాళ్ళని చదివిస్తే ఖచ్చితంగా వాళ్ళకి సక్సెస్ వస్తుంది. వాళ్ళని తీసుకుని వెళ్ళి ఏదో కార్పొరేట్లో జాయిన్ అయితేనే సక్సెస్, ఐఐటి వస్తుంది, నీట్ వస్తుంది, వెబ్సైట్ వస్తుంది అని మాత్రం పెట్టుకోకండి. ఓకే, మీకు ఏమాత్రం అవేర్నెస్ ఉంటే మీరే డీల్ చేయండి. లేదు అంటే నన్ను అప్రోచ్ అయినా నేను ఖచ్చితంగా బయట డబ్బులు కార్పొరేట్లు కట్టి చదివించాల్సిన అవసరం లేదనే సజెస్ట్ చేస్తాను. మీ దగ్గర ఉంటే హెల్తీగా ఫుడ్ దొరుకుతుంది, మంచి మంచి ఫుడ్, మెంటల్లీ ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉంటారు పిల్లలు, అండ్ ఇక్కడ కూడా సక్సెస్ అవుతారు. సో ఇలాంటి వీడియోస్ని, సబ్జెక్ట్ వీడియోస్ని కూడా నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం వింటుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching.